మిత్రులకు నమస్కారం. Ramayanam పై రోజుకో ప్రశ్న చెప్పుకొని చూద్దాం. ప్రశ్న అడగబోయే ముందు ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు ప్రశ్నలోకి వెళ్దాం. ఈ ప్రశ్నలోకి వెళ్ళే ముందు మీకు గనక సరైన సమాధానం తెలిసినట్టయితే నేను సమాధానం చెప్పే లోపల వీడియోను లైక్ చేసి కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇప్పుడు ప్రశ్న చూద్దాం. Ramayanam ప్రకారం మధువనం ఎవరిది? ఏ ఇంద్రుడు, బి రాముడు, సి సుగ్రీవుడు. Your time starts now. C is right answer, సుగ్రీవుడు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.